ఒక ఎద్దు ఉంటుంది, ఒక ఆవు దూడ ఉంటుంది, చిన్న దూడ. నలుగురు ముగ్గురు వస్తారు గంగెద్దుల వాళ్ళని. ఆడ ఊర్లో ఆట పెడతారు, బాగా పేసున్న కాడ ఆట పెడతారు.
దేవాలయం దగ్గర.
ఆట పెడతారు. అది అట్ట నడి ఇట్ట నడిచి వాళ్ళు అట్టలాగెత్తేది ఇట్టలాగెత్తేది అట్ట చేస్తారు మగ వాళ్ళే గంగెద్దుల వాళ్ళు ఎద్దును. కాసేపు ఉన్నాక సీతమ్మ రాములు వారికి పెళ్లి చేయాలని అని పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత ఇంకా మరి సీతమ్మని పంపురా అంటాడు ఇంకొకడు. తీసుకుపోరా తీసుకుపోరా అంటాడు. అది పోతుంటది. పోతున్నాక ఈడు మొఖాన్ని గుడ్డ పెట్టుకొని నువ్వు పోతే అమ్మాయి పడి చెత్తమ్మా అని ఏడుస్తాడు.
అలిగిపోద్ది అది. అలిగిపోమంటే అలిగిపోద్ది.
ఆవు పోతుందా? ఆవా ఎద్దా?
ఎద్దు, ఆవు దూడ.
చెప్పు, చెప్పు అంటే, చెప్పు అంటే.
ఏంది చెప్పేది? అలిగిపోమంటే అది అలిగిపోద్ది.
ఎట్ట పోద్ది అలిగి?
ఎట్టది అమ్మమ్మ అడుగు.
నువ్వు చెప్పు ప్లీజ్.
అంటే చెప్పు.
టిక్ టిక్ అని తిప్పుకుంటా.
అది ఆ పిల్లకి బాగా గుర్తుంది. నాకు చెప్పు.
ఇటు నేను చూపిస్తా.
నువ్వు ఆ పిల్ల చూపిస్తా.
నాకు తెలీదురా.
ఈ సీన్ ఆ పిల్ల
నాకు తెలీదు.
ఇటు, ఇటు.
నీయే.
నిజంగానా? నేను చిన్నప్పుడు
సరే, నువ్వు చిన్నప్పుడు చూస్తుంది చెప్పు.
నువ్వు డాన్స్ చేస్తే బాగుంటుంది
ఇట్ట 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 ఊక్కుంటా పోద్ది. దాని మీద చీరలు వేస్తారు అనమాట ఆవు మీద. రాములు వారు సీతమ్మ, సీతమ్మ అలిగిపోమ్మంటే అది అలిగిపోయిద్ది అనమాట.
అలిగిపోతే తర్వాత ఏమైద్ది?
అది అమ్మమ్మ అడుగు చెప్పు.
వాడు మొఖాన్ని గుడ్డ పెట్టుకొని ఏడుస్తాడు. మగ వచ్చాడు.
ఎలా అంటే నువ్వు చెప్పు, ఎలా ఏడ్చింది చెప్పు.
అరే, ఒరేయ్, నా గడ్డం పట్టుకోరా, నా కాలు పట్టుకోరా అని అంటాడు ఇంకొక వాడు. సీతమ్మ అబ్బా. వాడు గంగ పెద్ద ఎద్దుగల్లోడులే. ఒరే గడ్డం పట్టుకున్నా మామ, పిల్లని మామ, పెళ్లి చేయి మామ, ఊ అంటాడు. ఒరే, ఒరే, ఆ గడ్డం పట్టుకుంటు కదా, నా కాలు పట్టుకోరా, కాలు పట్టుకో అంటాడు. కాలు పట్టుకుంటా, పిల్లని మామ, నీ కాలు పట్టుకుంటా మామ. ఓ, వద్దు.
బాయ్ అమ్మమ్మ, బాయ్.
ఇప్పుడు అది తీసిన అది. ఇప్పుడు అర్థమైంది.
ఒరే పంపరా లేక పో తల్లి పో అమ్మ లేక పోతుంటది వాడు వెనక్కి ఇడితే. నువ్వు పోతే నేను బయలు పడి చత్తమ్మా అని ముఖాన్ని గుడ్డ పెట్టుకుని పో.
ఎట్ట మొఖాన్ని చెప్పు, గుడ్డ ఎట్ట పెట్టుకునేది? నువ్వు చెప్పండి.
ఎవరు చెప్పాలి, అయిపోయిందిలే కంచి. ఎంతసేపు అయిపోయింది?
అనేది వాడు పక్కన వచ్చుకోకూడదు.
ఏమకు చెప్పకుండా వీడియో తీయాలి ఫ్రెండ్స్ రేపటి నుంచి. ఏమేమన్నా చేస్తుంటే
అప్పుడు దాకా మాట్లాడిద్ది.
ఏమో చెప్పట్లేదు ఫ్రెండ్స్.
బాగానే మాట్లాడింది.
నువ్వు ఆ మంచిగా
అసలు ఫోన్ తీయంగానే ఈమె కంటే ఎవరు అఫీషియల్స్ లేరు అన్నట్లు ఫీల్ అయిపోయి సైలెంట్ కూర్చుంటది.
ఏం కాదులే.
ఫోన్ లేకుండా ఉంటే మాట్లాడిద్ది చూడండి.
అనుకో.
ఆ రేంజ్లో ఆడుకుంటది మమ్మల్ని.
ఓ, నేనా మీరా?
మీరే.
సరే, ఓకే, దాన్నిటికి ఓకే.
అన్నిటికీ ఓకేనంట.
మరి ఎందుకు?
ఇప్పుడు మరి మీ ఆస్తి మాకు రాసిస్తారా?
రా తీసుకో, నాకు ఆస్తి.
కానీ తేపో పేపర్లు.
పేపర్ నోట్స్ లే పాప.
అట్లా ఎట్లా ఆస్తి పేపర్లు?
ప్రియదర్శిని పిలువు.
ఆ?
ప్రియదర్శిని పిలువు. కోర్టు మూవీలో లాయర్.
ఓకే. వాడేం తెచ్చిర్రా మనకి?
మూడు.
అబ్బా.
అనగా ఎందుకు?
అనగాకెందుకులే అంట.
ఎవరు ఆయన? ఎవరు?
ఎవరు?
వాళ్ళ నా అమ్మ కొడుకు.
ఎవరైనా ఎందుకులే నాకు అసలు ఎవరిని ఏమన్నా.
హనుమాకు ఎందుకులే అంట. మంచికి మారు పేరు కిట్టు ఆంటీ.
ఎస్.
మరో మారు పేరు కాదు ఈ పిల్ల.
పేరు మారు పేరు కాదు, మౌనిక.
ఇంటికి కింద పోతే ఖాళీ.
ఇటు చూడమ్మా.
నువ్వు అన్నం ఉడుకో.
వీళ్ళింట్లో తినేది నేను ఇప్పుడు.
తినేమైంది?
నైటా?
ఇప్పుడు వీళ్ళ ఇంట్లోనే తింటానని చెప్తున్నా.
తిను. తింటే ఏమైంది అంటావు?
ఎవరన్నా నాకు చేసుకొచ్చి పెట్టాల్సింది.
వీళ్ళు ఈ పిల్ల చూడండి, అందరు వచ్చి తలా ఒక దిండు వేసుకొని ఇందాక పడుకున్నారు. ఇందాక తీయలే నేనైతే వీడియో. ఇప్పుడు దాకా మాట్లాడి అన్న వినాది, మళ్ళీ ఇప్పుడు చూడు పెద్ద నువ్వే ఆంటీ.
నేనా? నేనే పిల్లగాని అయితే నన్నన్నా ఓకే, ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు దేనికి.
నన్ను అంటున్నావు అనుకుంది పాపం.
ఏందో ఎన్నన్నా ఎన్నన్నా అనుకోని,
మేమేదో తిట్టినట్టు ఫీల్ అవ్వాల్సిన పని లేదంట.
ఏమేదో ఫీల్ అయినట్టు, ఇల్లు ఏమైనా ఓదార్చినట్టు అది.
ఎన్నన్నా అనుకోని.
వీళ్ళకి ఇల్లే అన్ని.
ఈ
ఎందుకు ఎప్పుడు జిప్పులు తీసి పెట్టుకుంటున్నారంటే?
ఏమైంది అడేమైంది తీసుకుని
ఏం లేవాడు తీసుకోవటానికి అనుకో.
ఈ రోజుకి వార్తలు సమాప్తం.
పండుకోండి.
ఓకే బాయ్. ఇంకా మళ్ళీ వీళ్ళు పడుకుంటున్నారు చూడండి.
ఎందుకు ఇంకెళ్దాం, వండుకోలేదు, ఏం లేదు, ఇంకెళ్తాం మరి సాయంత్రం మా వాకింగ్ రాదు ఈరోజు.
వస్తా.
మంచిలేదు.
గిన్నె
ఎత్తా గిన్నె ఇస్తా.
ఆగమే చేసేటప్పుడు స్వాతి ఎక్కువ ఎందుకు?
సరే, నేను కొంచెం టైర్డ్గా ఉన్నానని చెప్పి నాకు వంట చేసేయటానికి వచ్చారు.
రెండు రెండు
టైట్గా ఉంటే మా కూరలు తెచ్చి నీకు పెట్టాలి, మీ ఇంట్లో వంట చేసుకోను కాదు.
మీ ఇంట్లో నేను తెచ్చి పెట్టాలా?
సర్లే అంటే చేయటానికైనా వచ్చారు, చేయండి.
ఇక ఏమేమో పప్పు ఎనిపింది ఇప్పుడు దాకా, ఇందాక నుంచి ఎనిపి ఎనిపి పప్పు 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 చేసింది.
ఏం చేసినావు అన్నీ నువ్వే చేసి.
మీరు కూడా ఇట్లాంటి వాళ్ళని ఫ్రెండ్స్ చేసుకోండి.
కాదు,
సేమ్ పప్పు చారు వ్లాగ్ కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంది అంతే. ఈరోజు మనం ఈరోజు అంతా స్వాతి వాళ్ళ ఇంట్లో ఫుడ్ తింటున్నాం మేము.
వీళ్ళు చేసి పెట్టడానికి వచ్చారు అనుకున్నా, కానీ తింటానికి వచ్చారు.
తినటానికి వచ్చింది అసలు సంగతి.
నాకు ఇప్పుడే తెలిసింది.
ఆ కృష్ణవేణి ఆంటీ తినకుండా వెళ్తుందని ఈ పిల్ల స్వాతి ఏడ్చింది. అందుకే
వచ్చింది.
ఆంటీ
మీరు తినకపోతే నేను ఎందుకు ఏడుస్తారా? అయ్యయ్యో, ఎంత దారుణం.
అంతే, అది మా నువ్వు తినలేదు, రమ్మని ఏడింది
పాప నిజంగా ఆమె అయితే జెన్యున్గానే ఏడ్చింది.
ఫ్యాన్ వేసామండి ఇంట్లో.
చూడమని ఏడేసింది.
అది చేయబెట్టరా.
ఇది చెయ్యొద్దు, ఇది ఏడుంది, ఇది కనపడటం లేదు, ఏ గుద్దుతా ఉంది.
చూడు, కనపడకపోతే ఉప్పు.
ఇదిగోండి ఇవన్నీ పెట్టుకున్నాము. ఇక్కడ ఇటు అంటే ఇక్కడ కూర్చొని ఉంది. ఆల్రెడీ నాకు పెట్టించారు, ఎందుకంటే ఒక రీల్ చేసాం దాంతో, అందుకే పెట్టించారు నాకు. ఏమో పెరుగు గిరుగురు అనేది ఎత్తుంది.
ఎందుకు ఎన్ని పని లేదురా.
తినద్దు.
అంటే ప్లేట్ కూడా వద్దా?
పెరుగు పప్పు ఉంది కదా సార్,
అవన్నీ పనిలేదు అన్నారుగా. పప్పు ఉందా అన్న?
పప్పు ఉంది, అన్నం ఉంది.
ఇంకా అంతేనా ఫ్రెండ్స్?
ఇంకా అంతే రా అక్క.
కొంచెమే ఉన్నాయి. వీళ్ళని అడిగా ఏమన్నా కావాలని వద్దన్నారు, నేను ఒక్కదాన్ని తింటా ఇప్పుడు.
జనకు
పచ్చడి ఉంటే బాగుండేది, ఏం లేదు.